మనతో పాటు బీజేపీ ధార్మిక సెల్ స్టేట్ కమిటీ సభ్యులు శ్రీ ఇవటూరి కైలాష్ గారు మనతో ఉన్నారండి. మరి వారిని ఒకసారి పలకరిద్దాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
శ్రీ విద్యా శక్తి పీఠానికి స్వాగతం. దసరా నవరాత్రుల్లో మీరు ఇక్కడికి విచ్చేశారు. మామూలుగా మీకు ఎంతకాలం నుంచి శ్రీ విద్యా శక్తి పీఠంతో పరిచయం ఉంది? అలాగే స్వామివారితో ఉన్న అనుబంధం గురించి చెప్పండి సార్.
గత ఒక 1.5-2 సంవత్సరాలుగా నాకు ఈ శ్రీ విద్యాపీఠంతో అనుబంధం ఉంది. నారాయణ చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు ఇక ముందు జరిగిన కార్యక్రమాల్లో కూడా చాలాసార్లు పాలు పంచుకోవడం జరిగింది. మేము నారాయణ చక్రవర్తి శర్మ గారితో పాటు మేము ధార్మిక పరిషత్ తరపున కూడా కొన్ని కార్యక్రమాలు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం కూడా జరిగింది. ఈ శరన్నవరాత్రులు కాకుండా ఇంతకుముందు వినాయక చవితి, ఇంతకుముందు శ్రీరామనవమి, ఇట్లాగా ప్రతిసారి కూడా విశేషమైన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉండటం, దానిలో మేము భాగం పంచుకోవటం కూడా తెలుసు. ఈ విధంగా మాకు శ్రీ విద్యా శక్తిపీఠంతో అనుబంధం గత 1.5-2 ఇయర్స్ నుంచి ఉంది.
మరి ఈ రోజు ప్రత్యేకించి ఇక్కడికి రావడానికి గల కారణం కేవలం అమ్మని దర్శించుకుందామనే, లేకపోతే స్వామివారిని కలుద్దామనా, లేకపోతే చేతిలో శంఖం చూస్తున్నాం కాబట్టి ఇంకేమన్నా ఉందంటారా?
మాకు యాక్చువల్గా నా శంఖారావం నాకు అలవాటు ముందు నుంచి నిత్య పూజా విధానంలో కూడా ప్రతిరోజు నేను చేసుకుంటాను. ఈ శంఖం యాక్చువల్గా నేను చాలా మందికి నేర్పించాను, ఎలా శంఖం ఊదటం ఎలా, దానిలో ఉన్న మెళకువలు ఏంటి అనేవి నేను ఇంతకుముందు 2-3 వీడియోలు కూడా చేసి యూట్యూబ్లో పెట్టాను. సో ఈ సందర్భంగా ఇక్కడ జరుగుతున్న విశేష నవరాత్రుల సందర్భంగా విశేష పూజలు ఏవైతే జరుగుతున్నాయో వాటిలో ఇవాళ నా శంఖారావాన్ని ఇక్కడ శంఖాన్ని ఇక్కడ పూరిద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది.
Thank you sir.